హాయ్ గాయ్స్, మన ఇంట్లో ఇలా పారాషూట్ ఆయిల్ ఉంటుంది కదండి, హెయిర్కి పెట్టుకుంటూ ఉంటాము. హెయిర్కి పెట్టడమే కాకుండా వేరే విధంగా కూడా మనం వాడొచ్చండి. మరి ఏం చేస్తుంది అనుకుంటున్నారా, చూద్దాం రండి. చూడండి, ఇలా మన ఇంట్లో స్విచ్ బోర్డులు ఉంటాయి కదండి, ఇలా మురికిగా ఉంటాయి. వీటిని క్లీన్ చేసుకుందాం. ఫస్ట్ మన ఇంట్లో ఇలా టిష్యూ పేపర్ ఉంటుంది కదండి, టిష్యూ పేపర్ తీసుకొని ఇప్పుడు ఈ ఆయిల్ని ఒక 3-4 డ్రాప్స్ దాని మీద వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత చూడండి, స్విచ్ బోర్డులు ఇలా నల్లగా ఉన్నాయన్నమాట. మాది కొత్తిల్లు అయినా కూడా ఇప్పుడు 4 మంత్స్ అవుతుంది, అయినా ఇలా నల్లగా అయిపోయాయండి. కొంతమంది ఇంట్లో అవి నల్లగా అయిపోయి గలీజ్గా కనిపిస్తూ ఉంటాయన్నమాట. వాటిని నీట్గా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. పైన ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇలాగా నీట్గా క్లీన్ చేస్తే వైట్గా అయిపోతాయండి. అవి బ్లాక్గా ఉన్నాయన్నీ వైట్గా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, మా ఇంట్లో లైట్గా ఉన్నా కూడా ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్నాను కాబట్టి దాని మీద డస్ట్ అంతా ఇక్కడ టిష్యూ పేపర్ మీద వచ్చేసింది అనమాట. ఇదే విధంగా మీ ఇంట్లో కూడా ఇలా క్లీన్ చేసుకోండి, నీట్గా ఉంటుంది కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్.